ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు సహాయం అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థను బలోపేతం చేసే దిశగా చర్యలు చేపడుతున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. రైతులు పండించిన ప్రతి ధాన్యపు గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రాష్ట్రంలో అభివృద్ది పథకాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం లభిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఇక వార్తల వివరాలు. అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీగా వర్షాలు కురుస్తుండటంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు ఉత్తరాంధ్రలోని వివిధ జిల్లాల్లో ప్రస్తుత పరిస్థితులను ఆయనకు వివరించారు. అలాగే కలెక్టర్లు, వివిధ శాఖల అధికారులు తీసుకుంటున్న చర్యలను ముఖ్యమంత్రికి తెలియజేశారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయడం జరిగిందని, ముందు జాగ్రత్త చర్యగా విద్యాసంస్థలకు సెలవు ప్రకటించినట్టు తెలిపారు. అనంతరం ముఖ్యమంత్రి పంటలు దెబ్బతిన్న ప్రాంతాల్లో వర్షాలు తగ్గాక పంట నష్టం వివరాలను సేకరించి రైతులకు సాయం అందేలా చూడాలని ఆదేశించారు. భారీ వర్షాలకు సంబంధించిన సమాచారం రైతులకు ఎప్పటికప్పుడు చేరేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు అధికారులు పూర్తి అప్రమత్తంగా ఉండాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థను బలోపేతం చేసేందుకు అనేక కార్యక్రమాలను చేపడుతున్నామని రవాణా, యువజన, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఈ రోజు ఆయన పార్వతీపురంలో ఆర్టీసీ బస్టాండు ఆవరణలో 6 కొత్త ఆర్టీసీ బస్సులను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొత్తగా 2000 విద్యుత్ వాహనాలను ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకువచ్చి సంస్థకు మరింత ఊతమివ్వనున్నామని చెప్పారు. రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతమైన పార్వతీపురం మన్యం జిల్లాను అన్ని విధాలా అభివృద్ది చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందన్నారు. కనీస మౌలిక వసతులు లేకుండా జిల్లాల పునర్విభజన జరిగిందని, ఆ కారణంగా జిల్లాలో సరైన రోడ్లు, మౌలిక సదుపాయాలు లేవని అన్నారు.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో కొన్ని వెనుకబడి నియోజకవర్గాలు ఇలాంటి ప్రాంతాలపై ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తా ఉంది. మా ప్రభుత్వం వచ్చి 6 నెలల్లోనే ఆర్టీసీని ఏ విధంగా గాడిలో పెట్టాలంటే ముఖ్యంగా బస్సు కొనుగోలు జరగాల. రాబోయే కాలంలోనే ఈ రాష్ట్రంలో 2000 ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులను రోడ్డుపైకి తీసుకొని వచ్చేదానికి చర్యలు తీసుకోవడం జరిగింది. ఎప్పుడు ఎవరు పట్టించుకోలేని ఈ ఆర్టీసీ కార్మికుల విషయాల్లో ఇప్పుడు చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాం. ఆర్టీసీ ప్రయాణికుడికి, కార్మికుడికి మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
గడిచిన 6 నెలల్లో రాష్ట్రంలో పాలన గాడిలో పడిందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళంలో ఈరోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి పనిచేయడం వల్ల రాష్ట్రంలో మంచి ఫలితాలు వచ్చాయన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల నుంచి రాష్ట్రాన్ని సాధారణ స్థితికి తీసుకురావడానికి ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, వారు పండించిన ప్రతి ధాన్యపు గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని అన్నారు. ధాన్యం అమ్మిన రైతులకు గంటల వ్యవధిలోనే డబ్బులు జమ చేస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసి రైతులకు బకాయి పడిన 1600 కోట్ల రూపాయలను అధికారంలోకి వచ్చిన వెంటనే చెల్లించామని మంత్రి ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రపంచ ధ్యాన దినోత్సవ వేడుకలు శ్రీకాకుళం అంబేద్కర్ ఆడిటోరియంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీకాకుళం జిల్లా శాఖ, జిల్లా యంత్రాంగం సారథ్యంలో ఈరోజు ఘనంగా జరిగాయి. ప్రపంచానికి యోగాను, ధ్యానాన్ని పరిచయం చేసిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకే దక్కుతుందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. ధ్యానం, యోగాలతో మానసిక ఉల్లాసం, ఆనందం, సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని పేర్కొన్నారు. ధ్యానంతో ఒత్తిళ్లను జయించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించవచ్చని చెప్పారు. సనాతన హైందవ ధర్మ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ ధ్యానాన్ని, యోగాను జీవితంలో భాగం చేసుకోవాలని సూచించారు. మంగళగిరికి చెందిన స్కేటర్ మాత్రపు జెస్సీరాజ్ ప్రధానమంత్రి జాతీయ బాలల అవార్డు 2025కు ఎంపిక కావడం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఇది ఆమె క్రీడారంగంలో సాధించిన అద్భుత ప్రతిభకు దక్కిన గౌరవమని సామాజిక మాధ్యమం వేదికగా ప్రశంసించారు. ఈ అవార్డును జెస్సీరాజ్ భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకుంటారని తెలిపారు. 9 సంవత్సరాలకే క్రీడా ప్రయాణాన్ని ప్రారంభించిన జెస్సీరాజ్కు క్రీడల పట్ల ఉన్న అంకితభావం ఆమెకు ఈ గౌరవం వచ్చేలా చేసిందని అభినందించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
అభివృద్ది పథకాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం అందుతోందని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా అభివృద్ది సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం కలెక్టరేట్లో ఈరోజు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మాట్లాడుతూ జిల్లా అభివృద్దిలో కేంద్ర ప్రభుత్వ పథకాలు కీలక భూమిక పోషిస్తున్నాయన్నారు.
ఇప్పటికే రాష్ట్రంలో 73 కేంద్ర పథకాలు అమలవుతున్నాయని, మరో 20 పథకాలు కూడా త్వరలో అమలు కానున్నాయని చెప్పారు. ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత జిల్లా యంత్రాంగంపై ఉందన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ తదితర ప్రభుత్వ పథకాలపై విస్తృతంగా ప్రచారం చేయాలని మంత్రి సూచిస్తూ,
సూర్యఘర్ అవ్వచ్చు, కుసుమ్ అవ్వచ్చు, సోలార్ ప్రాజెక్ట్ కానీ, కుసుమ్ ప్రాజెక్ట్ కానీ, లేదా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో కూడా ఒక ప్రాజెక్ట్ రూరల్ లో 3 ఫేజ్ ఎలక్ట్రిసిటీ ఇవ్వడానికి కూడా ఒక ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. దాని తాలూకు అభివృద్ధి కూడా కనుక్కోవడం జరిగింది. అంతేకాకుండా national highways and state highways ఉన్న ఇంటిగ్రేషన్ లో ఉన్న ఇష్యూస్ కూడా డిస్కస్ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ మీటింగ్ వల్ల సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దాని అడాప్టబిలిటీ ఎలా ఉందని, అభివృద్ధి ఎలా ఉందని కనుక్కోవడానికి కూడా ముఖ్యంగా ఇవి యూటిలైజ్ చేసుకోవడం జరిగింది.
విశాఖపట్నం ఆర్కే బీచ్ వద్ద జనవరి 4వ తేదీన జరగనున్న నావికాదళ విన్యాసాల నిర్వహణకు అధికారులు, సిబ్బంది సమన్వయంతో వ్యవహరించాలని విశాఖపట్నం జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందర్ ప్రసాద్ అన్నారు. ఇండియన్ నేవీ, జీవీఎంసీ, వీఎంఆర్డీఏ కమిషనర్లతో కలిసి ఈ రోజు ఉదయం ఆయన బీచ్ వద్ద క్షేత్రస్థాయి పర్యటన చేశారు. విన్యాసాలకు సంబంధించిన వివరాలను నేవీ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రధాన వేదిక నిర్మాణం, fire work, laser show, drone షోల నిర్వహణ, ఇతర ఏర్పాట్లపై ఆరా తీశారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు హాజరు కానున్న నేపథ్యంలో పటిష్ట భద్రతా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. పారిశుధ్య కార్మికులకు కార్మిక చట్టాల ప్రకారం కనీస వేతనం చెల్లించాలని జాతీయ సఫాయి కర్మచారీ కమిషన్ సభ్యులు డాక్టర్ పిపి వావా అన్నారు. విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు ఆయన సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సఫాయి కర్మచారుల సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతులను అధ్యయనం చేసి సమాజంలో వారు గౌరవంగా జీవించే అవకాశం కల్పించాలని సూచించారు. వారికి ప్రభుత్వ పథకాలను అమలు చేయాలని, ఎటువంటి తనఖా లేకుండా బ్యాంకు రుణాలు మంజూరు చేయాలని ఆదేశించారు. వ్యవసాయ అనుబంధ రంగాల్లోనూ, సేవా రంగంలోనూ వారికి అనేక అవకాశాలను కల్పించవచ్చని చెప్పారు. సఫాయి కర్మచారి మరణించినప్పుడు కుటుంబ సభ్యులకు ఎటువంటి జాప్యం లేకుండా ఉద్యోగం కల్పించాలని అన్నారు. రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్గా ప్రొఫెసర్ మధుమూర్తిని ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ నియామక ఉత్తర్వులను జారీ చేశారు. మధుమూర్తి ప్రస్తుతం Warangal NIT board of governance సభ్యునిగా సేవలందిస్తున్నారు. కాగా ఆయన ఉన్నత విద్యామండలి చైర్మన్గా 3 సంవత్సరాల పాటు కొనసాగనున్నారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ఇచ్చిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు దిశగా ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. సూపర్ 6 హామీల్లో ఒకటైన ఉచిత బస్సు పథకం అమలు తీరుతెన్నులను అధ్యయనం చేసేందుకు ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు సహాయం అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు.
రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థను బలోపేతం చేసే దిశగా చర్యలు చేపడుతున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. రైతులు పండించిన ప్రతి ధాన్యపు గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.